ఇది మేము బంగ్లోళ్ళ ఇల్లు అంటామండి, ఎందుకంటే అప్పటి కాలంలోనే బంగ్లాలాగా కట్టారన్నమాట. గూన పెంకులతో చాలా బాగుంటుంది ఆ ఇల్లు. ఇవన్నీ చెట్లన్నీ, I mean mokkalu చాలా బాగున్నాయి కదా flowers. ఆ నందివర్ధనం పింక్ కలర్ది చాలా బాగుంటుంది. ఇవన్నీ చామంతి, ఇంకా చాలా రకాల మొక్కలు ఉన్నాయి. దీని పేరేంటో నాకు తెలీదు, కానీ బాగున్నాయి కదా flowers పర్పుల్ కలర్లో. ఇది గులాబీ, కనకాంబరం. అండ్ ఇది బూడిద గుమ్మడికాయ చెట్టు అండి. ఈ కాయతో హల్వా చేస్తారండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో సీతాకోక చిలుక, చాలా బాగుంది కదా. గ్రాఫిక్స్ కాదండి, ఇది నిజమైంది. చాలా బాగుంది కదా. ఇది కొత్తిమీర అండి. flowers కూడా వచ్చాయి, వాటి నుంచి మనకు ధనియాలు వస్తాయి. గోరింట పువ్వు ఇంతకుముందు పింక్ కలర్లోది. ఆ ఎల్లో కలర్వి బూడిద గుమ్మడికాయ ఫ్లవర్సే అండి. చాలా బాగున్నాయి కదా. ఈ ప్రకృతి చాలా గొప్పది కదండి, ఎన్నెన్ని అందాలను తనలో ఇముడ్చుకుందో. చాలా బాగున్నాయి కదా flowers. ఇవి కందికాయలండి, మనం సాంబార్లో వేసాం కదా కందిపప్పు, అవి కందికాయలు. అండ్ కంది flowers అండి, ఎల్లో కలర్లో ఉంటాయి. ఇదంతా కంది చేనే. నెక్స్ట్ ఇవి అల్లం మొక్కలండి, జింజర్ జింజర్ plants. ఇవి మల్లెపూలు. ఇవి స్మెల్ రావు, కాకపోతే చాలా బాగుంటాయి, త్వరగా వల్లిపోవు కూడా. నెక్స్ట్ కొంచెం అక్కడ కనిపించేది పసుపు అండి, క్లియర్గా తీయలేకపోయాను. చాలా బాగుంటుంది కదండి పల్లెటూరు. సిటీస్తో కంపేర్ చేస్తే పల్లెటూరులో ఆప్యాయతలు, అనురాగాలు కానివ్వండి, ఇలాంటి చెట్లు మొక్కలు అన్నీ అన్నీ చాలా బాగుంటాయి. ఇది చిక్కుడు.
ఎటువంటి ఫెర్టిలైజర్స్ వాడకుండా ఫ్రెష్గా ఉన్నాయి ఇవన్నీ. నెక్స్ట్ ఇది ఎల్లి నారండి, గార్లిక్ అంటారు కదా, వెల్లుల్లి నారు ఇది. నెక్స్ట్ ఇటు సైడ్ది ఉల్లి నారండి, అవి ఉల్లి మొక్కలు, ఆనియన్వి. ఒక్క కాకరకాయ పండిపోయిందండి, తెంపలేదు. ఇది బెండకాయ చెట్టు, ఒక ఫ్లవర్ కూడా వచ్చింది. ఇది కంది తోట, కంది చేను అంటారు. ఇవి చిన్న టమాటాలు, వీటిని మేము రామల్కాయలు అంటాము. మీరేమంటారో చెప్పండి. చెట్టు తంగేడండి ఇది, బతుకమ్మలకి యూజ్ చేస్తాం కదా మనం. ఇది ఒక ట్రాక్టర్, మీకు తెలిసిందే. ఇక్కడిది బాగుంది కదండి ఇది. చిక్కుడు తీగలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇవన్నీ మొక్కలు, డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మొక్కలు అండి. అది కూడా టమాటాలు కూడా వచ్చేసాయి చెట్టుకి, చాలా బాగున్నాయి కదా ఈ flowers ఎల్లోవి. ఇక్కడ కూడా టమాటా చెట్టు కాసేసాయి. ఇది నేల గులాబీ, వండర్ఫుల్ flowers పింక్లో. ఇది నందివర్ధనం, చాలా బాగున్నాయి flowers అన్నీ. ఇక్కడ కూడా కాసేసాయి రామల్కాయలు. ఇవి జస్ట్ షోకేస్ కోసం అండి, డిఫరెంట్ కైండ్ ఆఫ్ లీవ్స్. మళ్ళీ రామల్కాయలు వచ్చేసాయి, చాలా బాగున్నాయి కదా. వాటితో కర్రీ వండిన పులుసు చేసిన చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పింక్ flowers అన్ని మొక్కలు చాలా ప్లెజెంట్గా చాలా బాగున్నాయి. ఇవి పింక్ కలర్ రోజెస్ అండి. వైట్ కలర్ మందారం చాలా బాగుంది కదా. ఇవన్నీ మా రిలేటివ్స్ వాళ్ళ ఇంట్లో ఉన్నాయండి. మాకు ఇంత ప్లేస్ లేదు, సో అసలు మాకు మొక్కలు ఏవి లేవండి. ఇవి చూసినప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. బంతి పువ్వులు ఎంత గుంపులు గుంపులుగా వచ్చాయి కదా. ఇది పుదీనా అండి, ఎంత బాగా పెరిగిందో కదా, ఫ్రెష్ పుదీనా. ఇక్కడ మళ్ళీ చిక్కుడు చెట్లు పెట్టుకున్నారు వాళ్ళు. ఇది ఇంటి వెనకాల బట్టలు ఆరేసుకున్నారనమాట. ఇది మళ్ళీ ఇంటి ముందుకు వచ్చేసాం మనము. ఇది పశువులకల్లా అందులో వాటర్ పెడతారండి. ఇది ట్రాక్టర్. మా బాబు ఎక్కేసి ఆడుకున్నాడు కాసేపు. వాడికి ఇవన్నీ చాలా కొత్తగా అనిపించాయి. మనకు సిటీలో ట్రాక్టర్స్ కనిపించడం చాలా తక్కువ. మళ్ళీ ఇంత ప్లేస్లో ఇన్ని మొక్కలు ఇన్ని చెట్లు కూడా కనిపించడం చాలా అరుదు కదండి సిటీస్లో. సో వాడు చాలా ఎంజాయ్ చేశాడు. ఇది ఇంటి వెనుక ప్లేస్లో అండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు పెట్టుకున్నారు వీళ్ళు. ఇదేం flowers తెలీదు, మేబీ గడ్డి జాతి అనుకుంటా, కానీ చూడ్డానికి మాత్రం చాలా అట్రాక్టివ్గా ఉన్నాయి.
ఇక్కడ ఎక్కువ మామిడి చెట్లు ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఇది బత్తాయి అండి. గ్రీన్ కలర్లో వస్తుంది కదా, ఆరెంజ్ టైపు బత్తాయి, ముసంబి అని కూడా అంటారు ఆ చెట్టు ఇది. చూసారా, చాలా flowers వచ్చాయి కదా. నెక్స్ట్ ఇది డ్రాగన్ ఫ్రూట్ అంటారు కదండి, ఆ చెట్టు అన్నమాట. ఇంకా దీనికి flowers కానీ కాయలు కానీ ఏం రాలేదు. అవి టేకు చెట్లు. ఇదంతా ఎక్కువ మామిడియే ఉన్నాయండి. కొన్ని సపోటా కూడా ఉంది. ఇది సపోటా చెట్టు అండి. ఇప్పుడిప్పుడే కాయలు వస్తున్నాయి చూసారా, చిన్న సైజులో ఉన్నాయి కాయలు, ఇంకా అవి అవ్వలేదు. చాలా బాగుంది కదా స్కై కూడా. ఇలా పెంకుటిల్లు చూస్తే ఏదో మనసుకి చాలా ఆహ్లాదంగా ఉంటుంది. ఎంత బాగుందో కదా, ఇంత ప్లేస్ చూడడం కూడా కష్టమే. సిటీస్లో ఉండనే ఉండవు ఇలా. ఎంత బాగుంది మందారం, చామంతి చాలా పూసాయి చామంతి పూలు, చాలా బాగున్నాయి. ఇంతే అండి వీడియో.